హలో ఎవ్రీవన్, Bandla Ganesh గారు అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ గురించి ఏదో మాట్లాడుతూ ఒక ట్వీట్ అయితే చేశారు ఇండైరెక్ట్గా. సో ఇప్పుడు అది సినీ వర్గాల్లో చర్చకు దారి తీసిందనే చెప్పాలి. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు Bandla Ganesh గారు ఏది మాట్లాడినా సెన్సేషనల్ అయిద్దనే చెప్పాలి. ఇప్పుడు ఈయన ట్వీట్ని ఎలా చూడొచ్చు?
Bandla Ganesh ఆయన ఏం మాట్లాడినా వైరలే, ఆయన ఏం పోస్ట్ చేసినా వైరలే. యాక్చువల్గా ఈ మరలా ఈరోజు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడానికి కారణం నిజంగా అతన్ని ఉద్దేశించి, అంటే అతను ఇన్ the sense Bunny Vas గారిని ఉద్దేశించి చేశాడా లేదా ఆయన మామూలుగా జనరలైజ్ చేసి మాట్లాడాడా అనేది కాసేపు డిస్కస్ చేసుకుంటే, వాస్తవానికి మీరు అన్నట్టు Bandla Ganesh ఏదైనా సెన్సేషనలే, బట్ ఆ మాట్లాడేది కూడా పూనకాలు వచ్చేలాగా మాట్లాడతాడు.
ఎస్.
ఇకపోతే మొన్న లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్లో ఆ హీరో మౌలి కుర్రోడు ఎవరైతే ఉన్నాడో కుర్రాడిని మెచ్చుకుంటూ చాలా బాగా చేసి వచ్చిన, టికెట్లు దొరకలేదు నాకు, బట్ పట్టుబట్టి మరీ చూశాను, చాలా బాగుంది.
అవును.
అండ్ దర్శక నిర్మాతలకు కూడా నేను చాలా హార్ట్లీ కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇది కదా సినిమా, ఇది కదా మనకు కావాల్సింది ఇండస్ట్రీ. ఇలాంటి సినిమాలు సంవత్సరానికి ఒక 10 రావాలి, వస్తే అప్పుడు ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ సినిమా అంటే భారీ సెట్టింగులు, భారీ ఎక్స్పెండిచరు, భారీ ఖర్చు, భారీగా క్యాస్టింగు, ఇది కాదు సినిమా. 2.5 గంటల సేపు ఏదైతే ప్రేక్షకుడు కోరుకుంటున్నాడో అది ఇవ్వడమే సినిమా, అలాగే ఉండాలి, అది కదా మనకు కావాల్సిందని ఇండైరెక్ట్గా ప్రొడ్యూసర్స్ని, అటు దర్శకుల్ని, సంవత్సరానికి ఒక సినిమా చేసే హీరోల్ని అందరినీ ఇండైరెక్ట్గా వేసుకున్నాడు ఆయన.
ఎస్.
ఒక విధంగా వేసుకున్నాడంటే ఒక ఇవాళ రేపు మంచి చెప్తే ఎవరికి నచ్చదు కదా.
అవును.
సో అబ్బా వీడు పెద్ద నీతులు చెప్తున్నాడు రా, విడవటం అని చెప్పడానికి అనుకునేలాగా అనుకోవచ్చు. బట్ ఆయన చెప్పినవన్నీ వాస్తవాలే.
ఎస్.
దాని మీద కూడా కొద్ది రోజులు, ఒక 2-3 రోజులు ట్రోల్స్ జరిగాయి. అయితే రీసెంట్గా అంటే నిన్న బుధవారం రోజు మిత్రమండలి ఏదైతే ఉందో అదొకటి రిలీజ్ అయింది, డ్యూడ్ ఒకటి రిలీజ్ అయింది, అలాగే తెలుసు కదా ఒకటి రిలీజ్ అయినట్టుంది. 4 ఎన్నో మొత్తం రిలీజ్ అయ్యాయి. సో వీటన్నిటిలో ఏ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూసుకుంటే, ఆ మిత్రమండలి సినిమా బన్నీవాస్ ప్రొడ్యూస్ చేశారు. సో బన్నీవాస్ ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ మిత్రమండలి ఆడియో ఫంక్షన్కి ఆయన కొంచెం మరి అప్పుడు ఆయన అన్న మాటలకి ఫీల్ అయ్యాడో లేదంటే ఈయన స్వతహాగా అన్నాడో తెలియదు, సినిమాల్లో సత్తా ఉంది, మేము ఆడిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఎవరెవరో ఏదో మాట్లాడుతుంటారు, ట్రోల్స్ చేస్తుంటారు, అవన్నీ మేము పట్టించుకోం, వాళ్ళు ఏదో సినిమాలు తీసి ఒకటో రెండో హిట్ చేసినంత మాత్రాన మమ్మల్ని అనడానికి కాదు, అందరూ రెగ్యులర్గా సినిమాలు చేస్తే తెలిసి వస్తుంది అన్నట్టుగా ఈయనేదో బన్నీవాస్ ఒక కామెంట్ చేశాడు. సో అది కామెంట్ చేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత రిలీజ్ అయింది ఏది మిత్రమండలి. సో ఇవాళ టాక్ తీసుకుంటే మిశ్రమ టాక్ వినిపిస్తుంది. అంటే ఎక్కువ మంది రొటీన్ కామెడీ, రొటీన్ రెగ్యులర్గా ఉన్నట్టుందని చెప్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ మిత్రమండలి కామెడీ అంతగా కనెక్ట్ అవ్వపోయేసరికి అందుకేనేమో ఇవాళ కామెంట్ చేశారు, ఎక్స్లో పోస్ట్ పెట్టారు అనేది ఒక డౌట్. ఆయన కూడా ఎలా పెట్టాడంటే అది పీకుతా ఇది పీకుతా అని చెప్పడం కాదు, మాటలు జాగ్రత్తగా మనం మాటలు తగ్గించుకుంటే మన పనే మాట్లాడుతుంది, ఆ సక్సెస్ అనేది చెప్తుంది అన్నట్టుగా ఒక కామెంట్ చేశాడు. సో ఇది ఖచ్చితంగా బన్నీ వాసును ఉద్దేశించే ఈరోజు పోస్ట్ పెట్టాడు మన bandla ganesh గారు. ఎందుకంటే ఆయన వెంటనే పెడితే అది రసాభాసగా మారే అవకాశం ఉంది. సినిమా హిట్ అయిందా లేదా చూసుకొని పెడితేనే కరెక్ట్గా మేకు దిగుతుంది అనే ఉద్దేశంలో ఈయన అలా మాట్లాడుండొచ్చులే అని అనుకుంటున్నాను నెటిజన్స్ అభిప్రాయం ఇది. ఆయన ఏ ఉద్దేశంలో పోస్ట్ చేశాడో, ఇంకెవరిని ఉద్దేశించి పోస్ట్ చేశాడో, లేదా ఆయనకి ఇండస్ట్రీలో ఎవరితోనైనా భేదాభిప్రాయాలు ఉంటే వాళ్ళని ఉద్దేశించి పెట్టాడో తెలియదు. కానీ ఇది ఖచ్చితంగా బన్నీవాస్ అనే స్టేట్మెంట్కి 4 రోజుల తర్వాత సినిమా ఎలా ఆడుతుంది, ఎలా ఆడుతుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక ఈ పోస్ట్ పెట్టాడు. మిత్రమండలి ఎందుకో ఆశించినంత స్థాయిలో ఆడకపోవచ్చు అని ఉద్దేశంలో పెట్టాడని కూడా కొంతమంది నెటిజన్స్ యొక్క అభిప్రాయం.
Yes.
So ఓవరాల్గా చూస్తే బండ్ల గణేష్ కామెంట్ని, బన్నీవాస్ కామెంట్ని ఎలా చూడాలి అని అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి టాలెంట్ వారిది. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో సినిమానే కాదు, ఏ రంగంలో అయినా సక్సెస్ ఫార్ములా తెలిసినోడు ఎవడు లేడు. తెలిస్తే వాడు దేవుడు అయిపోతాడు.
Yes.
ఎందుకంటే అందరూ ఆ రూట్లోనే వెళ్తారు కదా. ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో ఆ సక్సెస్ ఫార్ములాని ఎంతో కష్టపడి అన్ని రకాలుగా తీసినా ఒక్కొక్కసారి ఆడకపోవచ్చు, ఒక్కొక్కసారి ఆశించినంత స్థాయిలో కలెక్షన్స్ రాకపోవచ్చు.
Yes.
ఎందుకు కలెక్షన్స్ అని అంటున్నానంటే ఇవాళ రేపు సినిమా సక్సెస్ని నిర్ధారించేది ఆ కలెక్షన్సే. సినిమా ఎలా ఉందని అది అనవసరం. బా ఓపెనింగ్స్ రా, బీభత్సంగా వచ్చారా, వన్ డే 150 కోట్లు, 120 కోట్లు, ఓవర్సీస్లో 70 కోట్లు, ఇది మాట్లాడుతున్నారు. సో ఇలాంటివన్నీ పక్కన పెడితే సినిమా బాగుందా లేదా అంటే ఖచ్చితంగా బాగుంటే ఎవ్వడు ఆపినా ఆగదు.
Yes.
బాగాలేకపోతే నువ్వు ఎంత ప్రమోషన్ చేసినా, భారీ కాస్టింగ్ పెట్టినా, సూపర్ మ్యూజిక్ ఇచ్చినా, ఎక్సలెంట్ రా సాంగ్స్, సినిమా పాటలు బాగుండి సినిమాలు పోయినవి లేవు. ఆరెంజ్ సినిమా ఉంది రామచంద్ర గారిది, ఎక్సలెంట్ సాంగ్స్, But అది ఎందుకో సరిగ్గా ఆడలే, బట్ రీ రిలీజ్లో ఆడింది కదా.
Yes. అవును సార్.
సో చాలా ఉన్నాయి అలాగా. ఒక్కొక్కసారి ఇప్పుడు కలేజా సినిమా ఉంది, అది ఎందుకో అప్పుడు ఆడలే, సాంగ్స్ బాగుంటాయి, సినిమా బాగుంటుంది, అప్పుడు ఆడలే. బట్ ఇప్పుడు టీవీలో వస్తే 100 days అయిపోతుంది, టీవీలోనే 100 days అయిపోతుంది.
అవును సార్. యాక్చువల్లీ ఈ కామెంట్స్ ఇప్పుడు అంటే ఇదంతా జరిగి కొద్ది రోజులకి బ్యాక్ వెళ్ళిపోయింది. సో అయినప్పటికీ ఇప్పుడు బండ్ల గణేష్ గారు ఇప్పుడు ట్వీట్ చేసిన దాంతో ఇంకా హీట్ పెరిగిందనే చెప్పాలి కదా.
<laughs> అంటే అదే అంటున్నానండి, ఇప్పుడు బండ్ల గణేష్ ఏది మాట్లాడినా సెన్సేషన్గా ఉంటుంది. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి విషయంలో వకీల్ సాబుకో దేనికో ఆయన వచ్చాడు, వకీల్ సాబు ఈవెంట్కో లేదంటే భీమ్లా నాయక్ ఈవెంట్కో తెలియదు, గుర్తులేదు. కానీ వచ్చినప్పుడు ఆయన కూడా ఏం చెప్పాడు, ఈశ్వర పవనేశ్వర అన్నట్టుగా మాట్లాడాడు. మాట్లాడుతూ మీరందరూ రాజకీయాలు చేసుకుంటూ మీరు బ్రోతల సౌసులు, పేకాట క్లబ్బులు, పెట్రోల్ బంకులు, స్టోన్ క్రషర్లు, ఇన్ని బిజినెస్లు చేసుకోవచ్చు, మా బాస్కు తెలిసింది ఒకే ఒక్క నటన, యాక్టింగ్, ఆయన ఒక సినిమా చేసుకుంటే తప్పేంటి అని మాట్లాడు.
ఎస్.
అప్పుడు కూడా అది సెన్సేషన్ అయిపోయింది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి మా గణేష్ చెప్పాడు, గణేష్ చెప్పినట్టుగా నిజమే కదా, నాకు తెలిసింది ఇది ఒక్క యాక్టింగే అని. అంటే అప్పుడు ఆ రోజు అందరూ బండ్ల గణేష్ వైపు చాలా గర్వంగా చూశారనమాట, అబ్బా కరెక్ట్ పాయింట్ మాట్లాడాడు బండ్ల గణేష్. బండ్ల గణేష్ ఎప్పుడు కూడా ముఖస్థుతి మనిషి, ముక్కుసూటిగా మాట్లాడతాడు ఆయన. బట్ ఏదైతే 2018 ఎలక్షన్, తెలంగాణ ఎలక్షన్స్లో కాంగ్రెస్లో చేరడము, గెలవకపోతే 7 o'clock బ్లేడ్తో కోసుకుంటానని అనడము ఏవైతేనే అవి కాస్త ఆయనకి ట్రోల్ చేసి ఇబ్బంది పెట్టే. కానీ మ్యాక్సిమం ఆయన కాంట్రవర్సీ మాట్లాడు, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడు, అది కాంట్రవర్సీ అవుతుంది.
ఎస్.
అంతే కదా, జనాలకి ఇవాళ రేపు యథార్థవాది లోక విరోధి అన్నట్టుగా ఆయన ఎప్పుడు ఏది ముఖం మీద మాట్లాడినా కూడా అన్నీ మాట్లాడతాడరా అనే ధోరణిలోకి వెళ్ళిపోతారు. నిజం చెప్పే ధైర్యం ఎవరికీ లేదు.
అవును.
బట్ మోరోవర్ తప్పుని తప్పని చెప్పకపోవడం కూడా తప్పే కదా.
Yes sir.
తప్పు జరుగుతున్నప్పుడు అది తప్పురా బాబు కనీసం సజెస్ట్ చెప్పు, అలా కాదు ఇలా. కానీ అలా చెప్పేవాళ్ళు కూడా లేరు. కాబట్టి ఒక జానర్ పీపుల్కి బండ్ల గణేష్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే బండ్ల గణేష్ స్పీచ్ మీరు ఒక్కసారి యూట్యూబ్లో కొడితే ఆయన ఏ ఈవెంట్లోకి వెళ్ళినా మిగతా ఆ ఈవెంట్లో మిగతా వాళ్ళు మాట్లాడిన దాని అంతటికన్నా బండ్ల గణేష్ మాట్లాడిన ఈవెంట్కే లైక్స్ షేర్స్ ఎక్కువ ఉంటాయి, అంటే ఎక్కువ వ్యూస్ ఉంటాయి.
Yes sir.
కాబట్టి బండ్ల గణేష్ అనే దాంట్లో కూడా వాస్తవం ఉంది. బట్ దాన్ని కొంతమంది దర్శకులు, కొంతమంది దర్శక నిర్మాతలు డైజెస్ట్ చేసుకోకపోవచ్చు. డైరెక్ట్గా అనకపోయినా ఇండైరెక్ట్గా వాళ్ళు అన్నప్పుడు ఇవాళ రేపు ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. మీ మీద నాకు ఏదైనా ఆర్గ్యూ జరిగింది అనుకోండి, వెంటనే స్టేటస్ పెట్టేస్తాడు. మనుషుల్ని నమ్మలేం, మనుషులు పర్సనల్గా తీసుకొని స్టేటస్లు పెడుతుంటారు.
పర్సనల్గా తీసుకుంటారు.
అవి జరుగుతుంటాయి, మనం అది పట్టించుకోకూడదు. బట్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంతే.
Okay sir, thank you.